Chilakaluripeta Thandri Sannidhi ministries background design semi Christmas celebrations కి అయితే నేను ప్రిపేర్ చేశాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా చూడండి. అక్కడ నా ఇవనేది మీకు కనిపిస్తాయి, ఇవి ఆ లీవ్స్ అన్ని. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ కూడా
Beautiful flowers.
ఆ సైజ్ మీకు అర్థమవుతుందా? చాలా పెద్ద సైజు. నా చేయి పెట్టి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇంత సైజులో ఉంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది ఫ్రెండ్స్, ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా లీవ్స్ అంటే చిన్న బేషన్ ఉంటుంది కదా, అంత సైజులో అయితే ఈ ఫ్లవర్ అయితే చేశాను. మేకింగ్ పెడతాను కుదరట్లేదు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హౌస్లో చేశాను అనమాట. ఇదంతా సండే సండే చేసిన వర్క్ ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి డెకరేషన్స్? అక్కడ కూడా మీరు Thandri Sannidhi ministries semi Christmas celebrations ఇది decoration, బ్యాక్గ్రౌండ్ decoration కనిపిస్తుంది. మర్చిపోకుండా తప్పకుండా చూడండి please friends. Like, share, comment. Thank you, bye.